4 సింపుల్ నియమాలతో 120 రోగాలు దూరం. ఏమిటవి? ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. ఎందుకంటే మనం ఏదైనా చేయాలి అంటే మనం ఆరోగ్యంగా సంపూర్ణంగా ఉండాలి. పూర్వపు రోజుల్లో శారీరక శ్రమ అధికంగా చేసేవారు. దానితో వారికి తెలియకుండానే ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ వచ్చారు. కానీ ఈ రోజుల్లో శారీరక శ్రమ తక్కువ, మానసిక శ్రమ ఎక్కువ కావడం వలన అనారోగ్యం కొని తెచ్చుకుంటున్నారు. అందుకే ఒక 4 నియమాలు పాటిస్తే దాదాపు 120 రోగాలకు దూరంగా ఉండొచ్చని వైద్యులు చెబుతున్నారు. ఆ 4 నియమాలు ఏమిటో ఓసారి పరిశీలిద్దాం. ఒకటవ నియమం, ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే కనీసం 2-3 గ్లాసుల నీరు తాగాలి. ఇలాంటి అలవాటు కొద్ది మందికి మాత్రమే ఉంటుంది. వారు లేవగానే ముందు నీళ్లు తాగిన తర్వాతనే ఏదైనా పని చేస్తారు. ఇలా నిద్ర లేవగానే నీళ్లు తాగడం వల్ల రాత్రి నుంచి ఉదయం వరకు శరీరంలో పేరుకుపోయిన వ్యర్థాలన్నీ మల మూత్ర విసర్జన రూపంలో బయటికి వెళతాయి. ఇలా చేయడం వల్ల మల మూత్ర విసర్జన రెండూ ఒకేసారి పూర్తవుతాయి. ఒకేసారి రెండు విసర్జిస్తే వారికి రోగాలు వచ్చే అవకాశాలు తక్కువ. ఇంటిలో రాగి చెంబుగాని ఉంటే రాత్రి పడుకునే ముందు రాగి చెంబులో నీటిని నింపి ఉదయం లేవగానే తాగితే మంచి ఫలితం ఉంటుంది. నియమం రెండవది, భోజనం చేసే ముందు 40 నిమిషాలు, అన్నం ఆరగించిన తరువాత ఒక గంట పాటు నీరు తాగొద్దు. నిజానికి తినడానికి ముందు కానీ తిన్న తర్వాత కానీ నీళ్లు తాగకూడదు. మనం ఎప్పుడైతే ఆహారం తింటామో అది పొట్టలోని ఈసోపేగాస్లోకి వెళతాయి. అక్కడ హైడ్రాలిక్ యాసిడ్ సూక్ష్మక్రిములను చంపేసి కొంత ఆహారాన్ని యాంత్రికంగా ముక్కలు చేస్తుంది. తక్కువ pH విలువ కలిగిన హైడ్రోక్లోరిన్ యాసిడ్ ఎంజైములకు ఉపయోగపడి మనం తిన్న ఆహారం త్వరితంగా జీర్ణమై శక్తిని విడుదలయ్యేలా చేస్తుంది. ఈ ప్రక్రియ జరుగుతున్న సమయంలో మనం తిన్న వెంటనే నీళ్లు తాగితే మన జీర్ణ వ్యవస్థ నెమ్మదిస్తుంది. దానితో జీర్ణం తరువాత వ్యర్థాలు శరీరంలో అలాగే మిగిలిపోతాయి. దానితో అనేక రోగాలు వస్తాయి. అందుకే తినడానికి ముందు, తిన్న తర్వాత కానీ నీళ్లు తాగొద్దు. నియమం మూడవది, బాగా చల్లగా ఉండే నీరు సేవించకూడదు. ఇది చాలా ప్రమాదకరం కూడా. ఎందుకంటే మన శరీరంలో ఎప్పుడూ ఏదో ఒక ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. దాంతో మన శరీరం అంత వేడిగా ఉంటుంది. కూల్ వాటర్ తాగితే రెండు భిన్న వ్యతిరేకమైన టెంపరేచర్ మన శరీరం మీద పడి చాలా తీవ్రమైన ప్రభావాన్ని చూపుతుంది. చల్లటి నీళ్లు తాగాలంటే కుండలో నీళ్లు ఆరోగ్యానికి చాలా మంచివి, ఆరోగ్యానికి మంచిది కూడా. నియమం నాలుగవది, చాలామంది నీరు గటగటా తాగేస్తూ ఉంటారు. అలా చేయకూడదు. నీళ్లను మనం టీ, కాఫీ ఏ విధంగా తాగుతామో అలాగే తాగాలి. ఎందుకంటే నీళ్లను గటగటా తాగడం వల్ల శరీరంలోని హైడ్రోక్లోరిన్ ఎక్కువ మొత్తంలో చర్య జరపాల్సి ఉంటుంది. దాంతో అధిక ఎసిడిటీ ఏర్పడుతుంది. ఈ ఎసిడిటీ మన శరీరంలోని రక్తాన్ని ప్రభావితం చేస్తుంది. దాంతో అనేక రకాలైన రోగాలు వస్తాయి. నీళ్లను సిప్ చేస్తూ తాగడం వలన ప్రతి గుటక నీటితో మన నోటిలో ఉండే లాలాజలం కొంత మొత్తంలో శరీరంలోకి పోతుంది. దీంతో ఎలాంటి హాని కలగదు. ఈ 4 నియమాలు పాటిస్తే జీవించినంతకాలం ఎంతో ఆరోగ్యంగా ఉంటారు.